గోదావరి పుష్కరాలను విజయవంతం చేస్తామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. వచ్చే రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాల్లో చిరు వ్యాపారాలకు నష్టం కలగకుండా అన్ని వర్గాల సహకారంతో సమగ్ర నగరాభివృద్ధి కృషి చేస్తున్నామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలు నగర సమగ్ర అభివృద్ధి తీసుకోవాల్సిన చర్యలపై ఛాంబర్ ఆఫ్ కామర్స్లో శనివారం రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్యే శ్రీనివాస్ మాట్లాడుతూ చిరు వ్యాపారుల కోసం ఎంపిక చేసిన ప్రాంతంలో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా సామూహిక వ్యాపారం చేసుకోవాలని కోరుతున్నామన్నారు. చారిత్రాత్మక, సాంస్కృతిక సాంప్రదాయాలు కలిగిన నగరంలో గోదావరిలో ఎక్కడ స్నానం చేసినా పుణ్యమేనని, దీన్ని భక్తులకు విస్తృత ప్రచారం చెయ్యాలని అన్నారు. నగరంలో ఇరవై ఐదు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేశామని, సబ్స్టేషన్లు ఏర్పాటు చేస్తామని అన్నారు. పాత నగరాన్ని వదిలేస్తామన్నారు. ప్లాస్టిక్ నిర్మూలన కృషి చేస్తామని, ప్రజలు కూడా సహకరించాలని డీసిల్టేషన్ చేస్తున్నామని అన్నారు. నవంబర్లో ఫిఫ్టీ ఎమ్ఎల్డీ వాటర్ ప్లాంట్ ప్రారంభమవుతుందన్నారు. వచ్చే పుష్కరాల్లో భక్తుల రద్దీని తగ్గించడానికి పుష్కర నగర్లు ఏర్పాటు చేస్తున్నామని, భక్తులకు భోజనాలు, మరుగుదొడ్లు, మౌలిక వసతులు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. రవాణాకు సంబంధించి బస్సు, ట్రైన్స్ వివరాలు, ఏ ఘాట్లో ఎంతమంది భక్తులు ఉన్నారు, ఏ ఘాట్లు ఖాళీగా ఉన్నాయని తదితర వివరాలు, ట్రాఫిక్ పూర్తి స్థాయిలో కంట్రోల్, డ్రోన్ సమీకృత సమాచార వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు.
ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నీట మునిగే పరిస్థితి ఉండదు. లలితానగర్ బోధి స్కూల్ ఆదెమ్మ దెబ్బ కనెక్ట్ అయ్యే పాయింట్, అక్కడ మేజర్ ట్రైన్ కట్టుకున్నాం. లింగంపేట వాంబే అమ్మక ఎన్ఆర్సీకి, ఎన్ఆర్సీ నుంచి నల్లా ఛానల్ అమ్మట గోదావరిలోకి వెళ్తా ఉంది. అంటే ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ సమస్యను పరిష్కరించుకుంటూ వెళ్ళే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం. అభివృద్ధి, అలాగే అభివృద్ధితో పాటు ఒక ప్రాంతానికి కాకుండా వికేంద్రీకరణ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. చాలా నమ్మకం ఉంది. సమర్థవంతమైన ఆఫీసర్స్ ఉన్నారు, సమర్థవంతమైన వ్యక్తుల్ని మీరు ఎన్నుకున్నారు. అలాగే రాజకీయ పార్టీలు అందరి యొక్క సూచనలు కూడా తీసుకున్నాం. వారి అనుభవాన్ని తెలియచేయమన్నాం. వారు గ్రహించిన ఏదైతే గత పుష్కరాలు కానీ కానీ మునుపున్న దాంట్లో ఉన్న సమస్యలు చెప్పమన్నాం. అది మళ్ళీ పునరావృతం కాకుండా స్వాగతించే విధంగానే అన్నీ కూడా చేస్తా ఉన్నాం. గతంలో చూసాం, కొన్ని కార్యక్రమాలు నగరంలో జరిగినప్పుడు అనుభవం కలిగిన వ్యక్తులు ఏంటిది అఖిలపక్షాన్ని పిల్లంటే అఖిలపక్షం అదంటూ ఉందా దాన్ని పిలాలని అడిగిన ప్రజాప్రతినిధులు చూసాం. ఆ పరిస్థితులు రానివ్వం, అన్నీ కూడా స్వాగతిస్తాం, తీసుకుంటాం, సమస్య లేకుండా. అలాగే నగరంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కానీ పుష్కరాలకు కానీ ఏ విధమైన చిరు వ్యాపారస్తుడికి ఇబ్బంది కలగనివ్వము.
ఇంకా చాలామందికి ఆఫీసర్స్కి అవగాహన ఉండకపోవచ్చు, పాత ఎక్స్పీరియన్స్కి ఆ, అంత మెమొరీ ఉండకపోవచ్చు. మీరు లోకల్ కాబట్టి ఖచ్చితంగా పుష్కర్ సంబంధించి కానీ, పుష్కర్ కాకుండా మన ఆ, మన టౌన్కి అభివృద్ధి సంబంధించి కానీ ఏమేం చేయొచ్చు, ఏమేమి మీకు ఆలోచన ఉంది, ఒక కమిటీస్ మీరు ఫామ్ చేయొచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న కమిటీస్ ఫామ్ చేసుకొని మేము ఎందుకంటే జిల్లా లెవెల్లో మీటింగ్ పిలుస్తూ ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్డీఓ గారు ఒక ట్రాఫిక్ కమిటీ చూస్తూ ఉంటారు, మేము శానిటేషన్ కమిటీ చూస్తూ ఉంటాము. సో మీరు కూడా ఒక కమిటీ ఫామ్ చేస్తే మా మా దగ్గర రికార్డ్ ఉంటుంది. మేము కూడా మీటింగ్లో పెట్టినప్పుడు మిమ్మల్ని కూడా పిలవడం జరుగుతుంది.
మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ గోదావరి పుష్కరాలకు చిన్న వ్యాపారులను దెబ్బతీయవద్దని, డీసిల్టేషన్ ముందుగానే చెయ్యాలని అన్నారు.
మన పోలీసు వారికి చె- తెలియపరిచేది ఏంటంటే, మేము కొంత రోడ్లో మార్జిన్ ఇచ్చాం. వైట్ వైట్ తోటి స- మనం మార్కింగ్ ఇచ్చి ఆ లోపల ఉన్న ఈ తోపుడు బళ్ళు వ్యాపారస్తులను ఏమీ ముట్టుకోవద్దని నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు కూడా దయించి ఆ విధంగానే మీరు చేస్తారనేది మీ ఎమ్మెల్యే గారికి, మీకు మీ ఆర్డీఓ గారికి చెప్పి చెప్తున్నాను నేను. అది జరగాలి. వ్యాపారస్తులు పుష్కరాలు వస్తే నాలుగు రూపాయలు సంపాదించుకుంటామనే ఆలోచనలో ఉంటారు కాబట్టి వాళ్ళని పాడు.
వైసీపీ నాయకురాలు జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడుతూ గత పుష్కరాల్లో జరిగిన తప్పిదాలను పునరావృతం కాకుండా రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకు భక్తుల క్రమబద్ధీకరించి యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలని అన్నారు.
రాజమండ్రి ఎప్పుడు వచ్చేద్దామా, ఇక్కడ పుష్కర స్నానం ఎప్పుడు చేద్దామని చెప్పి చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. అందుగురించి ఫస్ట్ మనం ఆలోచించవలసింది క్రౌడ్ మేనేజ్మెంట్ గురించి. How to manage the crowd, ఎవరి పీపుల్ ఎలా వస్తున్నారు, వాళ్ళని ఏ రకంగా మనం మేనేజ్ చేసి జాగ్రత్తగా ఇక్కడ ఏ ఇన్సిడెంట్ జరగకుండా పంపించాలి అన్న దాని మీద మనందరం కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
బీజేపీ నాయకుడు కంటిపూడి సర్వారాయుడు మాట్లాడుతూ పవిత్ర గోదావరి పుష్కరాలకు స్నానాలకు భక్తులు అన్ని రేవులకు మార్గాలను సూచించే బోర్డులను ఏర్పాటు చేయాలన్నారు. బీజేపీ నాయకుడు కొరగంటి సతీష్ మాట్లాడుతూ నగరంలో పరిపాలన అవగాహన కలిగిన అధికారులను బదిలీ చేయకుండా పుష్కరాల వరకు వారిని సేవలు వినియోగించుకున్న బదిలీ చేయకూడదన్నారు. ఆర్డీఓ కృష్ణనాయక్ మాట్లాడుతూ గోదావరి పుష్కరాలను అన్ని వర్గాల ప్రజలతో, అన్ని రాజకీయ పార్టీల సహకారంతో, సాంకేతిక పరిజ్ఞానంతో ముందుకు వెళ్తున్నామన్నారు. Municipal corporation commissioner Ketan Garg మాట్లాడుతూ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో దశల వారీగా మౌలిక వసతులను అభివృద్ధి చేస్తున్నామన్నారు. శానిటేషన్ పరంగా ఇబ్బందులు లేకుండా శాశ్వత ముంపు నివారణ చర్యలు చేపట్టామన్నారు. జిల్లా ఏఎస్పీ సుబ్బరాజు మాట్లాడుతూ గోదావరి పుష్కరాలకు వచ్చే భక్తుల రద్దీ నియంత్రణకు స్వచ్ఛంద సేవకులుగా మాజీ సైనికులు, పోలీసులను వినియోగిస్తే బాగుంటుందన్నారు. ఏపీ ఈపీడీసీఎల్ ఎస్ఈ తిలక్ మాట్లాడుతూ అన్ని ప్రధాన ఘాట్లలో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్స్ ఉంటాయని పేర్కొన్నారు.
రుడా మాజీ చైర్పర్సన్ షర్మిలారెడ్డి మాట్లాడుతూ మల్టీ లెవెల్ వాహనాలు పార్కింగ్ ఏర్పాట్లను చేపట్టాలని, చిన్న వ్యాపారుల జోలికి వెళ్లవద్దని అన్నారు. చాంబర్ అధ్యక్షుడు తవ్వారాజా మాట్లాడుతూ పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే పుష్కరాలకు వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారులను నష్టం కలగకుండా అధికారులు, ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకోవాలన్నారు. సిపిఐ జిల్లా నాయకుడు టి మధు మాట్లాడుతూ నగరంలో ముఖ్యంగా పుష్కరాల సమయంలో శానిటేషన్ మీద దృష్టి పెట్టాలన్నారు. కాంగ్రెస్ నాయకుడు అసదుల్లా అహ్మద్ మాట్లాడుతూ గోదావరి నదిని చూడడం కాదని నదీ తీరం సౌందర్యాన్ని ఆస్వాదించేలా పుష్కరాలు ఏర్పాట్లు చెయ్యాలని అన్నారు. సిపిఎం జిల్లా నాయకులు టి అరుణ్ మాట్లాడుతూ చిన్న వ్యాపారులను ఇబ్బంది పెట్టవద్దన్నారు. సీనియర్ పాత్రికేయులు వివిఎస్ కృష్ణకుమార్ మాట్లాడుతూ ప్రజలందరూ అన్ని సంస్థలతో సమన్వయం చేసుకుని నగరాన్ని అభివృద్ధి చేయాలన్నారు. నందిపి శ్రీనివాస్ మాట్లాడుతూ నగర వ్యాప్తంగా అన్ని చోట్ల భారీ ఎత్తున మొక్కలు నాటాలని, నగరంలో పచ్చదనాన్ని, సుందరీకరణాన్ని చూడగలుగుతున్నామని అన్నారు. ఈ సమావేశంలో why Srinu, Jami Satyanarayana, Kashi Naveen Kumar, Nallam Srinu, Varre Srinivas, Kollababu, TK Visweswara Reddy, Majji Rambabu, Buddiga Radha, Ashok Kumar Jain, Polasanapalli Hanumantharao, Kollepalli Seshaiah, Akula Srinivas, Kshatriya Balasubrahmanya Singh తదితరులు పాల్గొన్నారు.